రేపు పండుగ. ఈ రోజు మన హృదయాలను సిద్ధం చేసుకుందాం.
అమ్మమ్మ చెప్పింది.
భూమికి కృతజ్ఞతలు చెప్పినప్పుడే సంక్రాంతి
ఈ రోజు రంగోలి చాలా అందంగా ఉంది. అవును, ఇది మన ఊరికి శుభాన్ని తెస్తుంది.
భోగి.
ఈ పండుగ చాలా అద్భుతంగా ఉంది.
అవును, నాకు చాలా నచ్చింది.
చూడండి, మంట ఎంత పెద్దదో. ఈ సంక్రాంతి మాకు చాలా పవిత్రమైనది. మన అందరికీ ఈ పండుగ శుభాకాంక్షలు. చూడండి, ఎంత అందంగా ఉన్నదో.
అందరూ చప్పట్లు కొట్టండి. అద్భుతం!
అద్భుతమైన ప్రదర్శన. గంగిరెద్దు.
చూడండి ఎంత బాగుందో. రండి బంగారులం, ఎంతకీ కనిపించలేదు.
అమ్మా, నాన్న.
మేమొచ్చేసాం మామయ్య, అమ్మమ్మ.
అవ్వ వంట చేస్తోంది.
అత్త, బెల్లమా?
బామ్మ వంట చేస్తోంది.
సువర్ణోదయం నాన్న. సూర్యుడు బంగారు వర్ణంలో ఉదయిస్తున్నాడు.
హాయమ్మా, సంక్రాంతి శుభాకాంక్షలు.
అమ్మా,
ఇదంతా మాకోసమేనా?
మీరు త్వరగా నిద్రలేచారు కదా.
సంక్రాంతి శుభాకాంక్షలు.
మేము ఇక్కడ ఉండాలని ఎదురు చూడలేకపోయాము.
ఈ పండుగ మనకు అదృష్టం తెస్తుందని నేను ఆశిస్తున్నాను. నాకు కూడా అదే అనిపిస్తుంది మిత్రమా. చూడండి, ఈ సంవత్సరం మన ఆవులు ఎంత అందంగా అలంకరించబడ్డాయో.
చూడు, ఎంత ఎత్తులో ఎగురుతున్నాయో.
అవి చాలా అందంగా ఉన్నాయి.
ఆ గాలిపటం నాది.
అరే, అది చూడు, ఎంత పైకి ఎగురుతుందో.
నా గాలిపటం ఇంకా పైనుంది.
అయ్యో, నాది పోయింది.
పర్వాలేదు, కొత్తది పట్టుకుందా.
వేగంగా పరిగెత్తండి.
ఇంకో సంక్రాంతి
వచ్చేస్తుంది.
మనకు మరోసారి మంచి పంట లభించింది.
అవును, మన ఊరు చాలా ప్రశాంతంగా ఉంది.
ఉత్సవం ముగిసింది.
అత్తమ్మ ప్రేమ మాత్రం ముగిసిపోదు. తను ప్యాక్ చేసిన స్నాక్స్ కేవలం బ్యాగ్లో మాత్రమే లేవు.
అవి ఆమె గుండె నుంచి ప్యాక్ చేయబడ్డాయి.
పిల్లలు పట్టణానికి తిరిగి వెళ్తున్నారు. కానీ పల్లెటూరి సువాసన, అమ్మమ్మ వంటకాల రుచి మరియు తాతయ్య నిశ్శబ్ద ఆప్యాయత వారితో ప్రయాణిస్తాయి.
పండుగలు కొన్ని రోజుల పాటే, కానీ ప్రేమ జీవితాంతం నిలుస్తుంది.